జెబూలూను, జెబూలూను ఎప్పుడైనా ఈ పేరు విన్నావా? అదొక ప్రాంతం, దేశం. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అక్కడున్న ప్రాంత ప్రజలు చీకట్లో ఉంటే గొప్ప వెలుగు చూసిరేనుంది. మత్తయి సువార్త 4:14-15 వచనంలో చూసుకోండి. వాళ్ళ ప్రాంతం కూడా ఉండేది ఎక్కడ? సముద్ర తీరం. సముద్ర తీరం ఎలా ఉంటుందో తెలుసా మీకు? ఏ క్షణం అలలు వచ్చి పడిపోయి మృత్యువులోకి వెళ్తారో తెలియదు. అంత భయంకరమైన చీకట్లో ఉన్న పరిస్థితుల్లో నుంచి గొప్ప వెలుగు చూశారు. అది పక్కన పెట్టు. ఈరోజు నీవు కూడా ఏ క్షణం ఏమవుతుందో తెలియదు. చీకట్లో ఉన్నావా? చీకటి అంటే పాపం. చూసుకో, రోమపత్రిక 13వ అధ్యాయంలో రాత్రి సంబంధించిన క్రియలు పాపమే. ఈ పాపంలో ఉన్న వ్యక్తికి ఆ రోజు అక్కడే వెలుగుచ్చినట్టుగా 119 కీర్తన 130 చరణంలో నీ మాట వెల్లడగుటతోనే వెలుగు కలుగును అంటున్నాడు. వెలుగు అంటే దేవుని మాట, మాట అంటే వాక్యం, వాక్యం ఎవరు? దేవుడు. దేవుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు నీలోకి వస్తే నీకు వెలుగు. అది నిజమైన క్రిస్మస్, జెబూలూను క్రిస్మస్.